డైరెక్ట్గా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. అప్పుడప్పుడు యాభై ఏళ్ల క్రితమే భక్త kannappa పేరుతో రెబల్ స్టార్ కృష్ణరాజు గారు ఓ సినిమాను తీశారు. అద్భుతమైన విజయాన్ని అందుకున్నారు. ఆయనకు ఉన్న ఇమేజ్ను సైతం ఆ సినిమా మార్చేసింది. కట్ చేస్తే తాజాగా manchu vishnu గారు కూడా kannappa పేరుతోనే అదే కథతో సినిమాను తీశారు. manchu vishnu కెరీర్లోనే భారీ బడ్జెట్ సినిమాగా ఇది తెరకెక్కింది. manchu vishnu ఏం మాట్లాడినా సరే ట్రోల్స్ చేసేవారు కూడా ఈ సినిమాలో క్లైమాక్స్ సీన్లో manchu vishnu యాక్టింగ్ను చూసి ఫిదా అయిపోతున్నారు. ట్రోలర్స్కు గట్టి సమాధానం చెప్పారంటూ నెట్టింట ప్రశంసలను కూడా తెచ్చుకుంటున్నారు. అయితే యాదృచ్ఛికమో దైవ సంకల్పమో ఏమో కానీ ఈ రెండు కన్నప్పల విషయాల్లోనూ కొన్ని సంఘటనలు ఒకే విధంగా జరిగాయి. కృష్ణరాజు గారి భక్త kannappa విషయంలోనూ manchu vishnu kannappa cinema విషయంలోనూ అచ్చుగుద్దినట్టు ఒకేలా జరిగిన సంఘటనలు ఏంటి? పాత భక్త కన్నప్పలో ఉన్నదేంటి? కొత్త భక్త kannappa సినిమాలో లేనివేంటి? కృష్ణరాజు గారి కన్నప్పతో పోల్చితే manchu vishnu కన్నప్పలో కొత్తగా చూపించింది ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. కృష్ణరాజు గారి భక్త kannappa సినిమాకు manchu vishnu kannappa సినిమాకు ప్రధానమైన సారూప్యత ఏంటంటే రెండు సినిమాలకు ఆయా సినిమాల్లోని హీరోలే నిర్మాతలు కావటం. kannappa సినిమాను నిర్మించింది మంచు ఫ్యామిలీయే. kannappa కథను నమ్మి ఏకంగా రెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడిని manchu vishnu చాలా రిస్క్ చేసి మరీ పెట్టారు. తేడా వస్తే మీరు నిండా మునిగిపోతారు అంటూ దగ్గర బంధువులు, స్నేహితులు manchu vishnu గారిని హెచ్చరించినా సరే కథపై నమ్మకం పెట్టి ముందుకు వెళ్లారు. అంచనాలకు మించి ఖర్చు అవుతున్నా సరే అనుకున్నది అనుకున్నట్టుగా తీసి రిలీజ్ చేశారు. దాని ఫలితమే ఎప్పుడు కనిపిస్తోంది. గతంలో వచ్చిన విమర్శల వెల్లువలను దాటుకుని మరీ ప్రశంసల జరివాన కురుస్తోంది. పాత భక్త kannappa సినిమా విషయంలోనూ ఇదే జరిగింది. గోపీకృష్ణ బ్యానర్పై భక్త kannappa సినిమా తెరకెక్కింది. ఆ సినిమా నిర్మాణ సంస్థ వేరెవరిదో కాదు, స్వయంగా కృష్ణరాజు గారిదే. ఈ సినిమా తీసే నాటికి ఆయన పెద్ద స్టార్ హీరో ఏమీ కాదు. సినిమాల్లో హీరోగా అప్పుడప్పుడే నిలదొక్కుంటున్నారు. అయినా సరే రిస్క్ చేసి మరీ నిర్మాతగా మారారు. కృష్ణవేణి అంటూ మొదట ఓ సినిమాను తీశారు. అది కాస్త హిట్ అయింది. ఇక రెట్టించిన ఉత్సాహంతో భారీ బడ్జెట్ను పెట్టి మరీ భక్త kannappa సినిమాను తెరకెక్కించారు. డబ్బులు లేకపోతే సరిపోకపోతే అప్పులు చేసి మరీ ఆ సినిమాను నిర్మించారు. ఆ రోజుల్లోనే అంటే యాభై ఏళ్ల క్రితమే ఇరవై లక్షల రూపాయలను ఖర్చు పెట్టి మరీ భక్త kannappa సినిమాను కృష్ణరాజు గారు తెరకెక్కించారు. అప్పట్లో ఎన్టీఆర్ గారి సినిమాలకు మాత్రమే భారీ బడ్జెట్ను పెట్టేవారు. అప్పట్లో భారీ బడ్జెట్ అంటే పదిహేను లక్షల రూపాయలు మాత్రమే. కానీ అంతకు మించిన ఖర్చుతో కృష్ణరాజు గారి భక్త kannappa అనే సినిమాను తీస్తే అంచనాలకు మించి హిట్ అయింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా ఊహించని లాభాలను కూడా ఈ సినిమా తెచ్చిపెట్టింది. ఇక ఈ రెండు సినిమాల విషయంలో కామన్గా జరిగిన మరో సంఘటన దర్శకుడు మారిపోవటం అనేది. పాత భక్త kannappa సినిమాను మొదట్లో వి మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో తీయాలని తలపోశారు. ఆయన స్వయంగా స్క్రిప్ట్ పనులను దగ్గరుండి మరీ పర్యవేక్షించారు. ఆయనకు ఉన్న భావజాలం కేంద్రంగానే kannappa స్క్రిప్టును రాసుకోవడంతో దాన్ని చూసిన కొందరు సినీ ప్రముఖులు ఇది భక్త kannappa సినిమాలాగా లేదు, కమ్యూనిస్టు kannappa సినిమాగా ఉందంటూ విమర్శించారు. ఎవరికి చూపించినా సరే అదే మాటను రిపీట్ చేయడంతో నిర్మాత అయిన కృష్ణరాజు గారికి భయం పట్టుకుంది. సినిమాకు డబ్బులు వచ్చే సంగతి పక్కన పెడితే విమర్శలు వస్తే ఓ వర్గం వారి నుంచి వ్యతిరేకత వ్యక్తమైతే అది వ్యక్తిగతంగా తన ఇమేజ్కే నష్టమని ఆయన భయపడ్డారు. సరిగ్గా అదే సమయంలో ముత్యాల ముగ్గు అంటూ ఓ మంచి సినిమాను తీసి బ్లాక్ బాస్టర్ హిట్ను కొట్టిన బాపు గారు కృష్ణరాజు గారి దృష్టిలో పడ్డారు. బాపు గారిని కలిసి తన స్క్రిప్టును అందిస్తే దాన్ని ముళ్లపూడి వెంకటరమణ గారితో కలిసి రీరైట్ చేయించి చాలా మార్పులు చేర్పులు చేసి చివరకు భక్తిరస చిత్రంగా మార్చేశారు. కృష్ణరాజు గారి కెరీర్లోనే ఆల్ టైమ్ సూపర్ హిట్ సినిమాగా బాపు గారు దాన్ని తీర్చిదిద్దారు. ఇక ప్రస్తుతం రిలీజ్ అయిన manchu vishnu గారి kannappa సినిమా విషయంలోనూ చాలా పెద్ద కథే జరిగింది. మొదట్లో ఈ సినిమాను తనికెళ్ల భరణి గారి దర్శకత్వంలో తీయడానికి రెడీ అయ్యారు. ఆ తర్వాత బాహుబలి సినిమా రిలీజ్ అవడంతో సినిమా కథలో గ్రాండియర్ నేచర్ను క్రియేట్ చేయాలని manchu vishnu గారు అనుకున్నారు. ఏదో చిన్నపాటి సినిమా అయితే నేను తీయగలను, కానీ మరీ వందల కోట్ల రూపాయల బడ్జెట్తో సినిమాను తీయటం నా వల్ల కాదంటూ తనికెళ్ల భరణి గారే స్వయంగా ఈ సినిమా నుంచి తప్పుకోవడంతో ముఖేష్ కుమార్ సింగ్ అనే బాలీవుడ్ టీవీ సీరియల్ దర్శకుడిని తెచ్చిపెట్టుకున్నారు. సో ఇలా ఈ రెండు సినిమాల్లోనూ దర్శకుడి విషయంలో మార్పు అనివార్యం అయిందనమాట. ఇక ఈ రెండు సినిమాల పోలికలను పక్కన పెడితే పాత కన్నప్పలో ఉన్నవేంటి, కొత్త కన్నప్పలో లేని అంశాలు, అలాగే కొత్తగా జోడించిన అంశాలు ఏంటి అన్న వివరాల్లోకి వెళ్ళిపోదాం. పాత kannappa సినిమాలో కైలాసనాథ శాస్త్రి అనే పేరుతో ఓ పాత్రను క్రియేట్ చేశారు. శ్రీకాళహస్తి దేవాలయాన్ని తన అధీనంలో ఉంచుకొని అక్కడ అరాచకాలు సృష్టిస్తూ అభాగ్యుల మాన ప్రాణాలను హరిస్తూ తానే ఓ దేవుడిలా ప్రజలను నమ్మిస్తూ శివుడితోనూ దేవుళ్లతోనూ నిత్యం మాట్లాడి వస్తున్నానంటూ కళ్ళబుల్లి కబుర్లు చెప్పే పాత్రలో రావు గోపాలరావు గారిని చూపించారు. పాత భక్త kannappa సినిమాలో రావు గోపాలరావు గారి పాత్ర చాలా హైలైట్గా నిలుస్తుంది. ఆయన డైలాగ్ మాడ్యులేషన్ కానివ్వండి, ఆయనకు రాసిన మాటలు కానివ్వండి చాలా బాగుంటాయి. అయితే ఈ కొత్త కన్నప్పలో ఆ పాత్రను మహదేవ శాస్త్రిగా మార్చేసి అందులో mohan babu గారిని చూపించారు. పాత సినిమాలో విలన్గా ఆ పాత్రను చూపిస్తే ఇందులో మాత్రం శివభక్తుడే కానీ తనకు మించిన భక్తుడు ఎవరూ లేరన్న పొగరుతో ప్రవర్తించే వ్యక్తి అన్నట్టుగా ఈ సినిమాలో mohan babu గారి పాత్రను చూపించారు. ఈ మార్పు వల్ల సినిమాకు పెద్దగా నష్టం ఏమీ జరగలేదు. mohan babu గారి పాత్ర కూడా ఈ సినిమాలో బాగానే పేలింది, మంచి ప్రశంసలు కూడా దక్కాయి. ఇక పాత kannappa సినిమాలో శివుడి పాత్రలో బాలయ్య గారు కనిపిస్తారు. అర్జునుడి పాత్ర వచ్చినప్పుడు కానీ, అర్జునుడితో యుద్ధం చేసే టైంలో కానీ కిరాతుడిగా కూడా బాలయ్య గారే కనిపిస్తారు. అంతేకాదు తిన్నడుకు దిశానిర్దేశం చేసే టైంలో కూడా బాలయ్య గారే మారు వేషంలో తెర మీద కనిపిస్తారు. కానీ ఈ కొత్త kannappa సినిమాలో మాత్రం ఒక్క పాత్రనే మూడు పాత్రలుగా manchu vishnu గారు మార్చేశారు. శివుడిగా బాలీవుడ్ నుంచి అక్షయ్ కుమార్ను తీసుకొచ్చారు. ఇంటర్వెల్ సీన్లో వచ్చే కిరాతుడిగా మోహన్ లాల్ గారిని పెట్టుకున్నారు. ఇక తిన్నడుకు దిశానిర్దేశం చేసి అతడిని వీరభక్తుడిగా మార్చేసే టైంలో రుద్ర అనే ఓ కొత్త పాత్రను సృష్టించి అందులో ప్రభాస్ను తెచ్చిపెట్టుకున్నారు. manchu vishnu చేసిన ఈ కొత్త ప్రయోగం వల్ల సినిమాకు వంద రెట్లు మేలు జరిగింది. కన్నప్పలో అక్షయ్ కుమార్ గారి గురించి వదిలేయండి, ఆయన వల్ల ఈ సినిమాకు బాలీవుడ్లో ఎన్ని టికెట్లు దిగాయో పక్కన పెడితే ప్రభాస్ క్యారెక్టర్ వల్ల మాత్రం ఈ సినిమాకు ఫుల్ పాజిటివ్ బజ్ క్రియేట్ అయింది. ప్రభాస్ క్యారెక్టర్ విపరీతంగా పేలడంతో సినిమాకు మంచి ప్రశంసలు దక్కుతున్నాయి. ఈ మూడు పాత్రల వల్ల మూడు సినీ ఇండస్ట్రీల్లోనూ తమ సినిమాను రిలీజ్ చేసుకోవడానికి అవకాశం దక్కింది. తద్వారా manchu vishnuకు డిస్ట్రిబ్యూటర్ల ద్వారా కాస్తో కోస్తో డబ్బులు కూడా వచ్చాయి. అలా ఒక్క పాత్రను మూడు పాత్రలుగా మార్చుకోవడం వల్ల ఈ కొత్త కన్నప్పకు చాలా మేలు జరిగిందనే చెప్పవచ్చు.
ఇక పాత భక్త kannappa సినిమాలో నేటివిటీ బాగా కనిపిస్తుంది. ఒకే ఒక గూడెం ఉంటుంది. అక్కడ కనిపించే జనాలందరూ కూడా ఒకే యాసను మాట్లాడుతూ ఉంటారు. బోయలు ఎలా మాట్లాడుతూ ఉంటారో, అడవుల్లో బతికే జనాలు ఎలా వస్త్రధారణ చేస్తారు అన్నది చక్కగా చూపించారు. గుడిసెలు, అమ్మవారి విగ్రహం, చుట్టూ ఏర్పాటు చేసిన డ్రమ్స్ అన్నీ కూడా నేటివిటీకి చాలా చాలా దగ్గరగా కనిపిస్తాయి. అంతేకాదు పాటల్లో కూడా ఆ యాస మనకు కనిపిస్తుంది. ఇప్పుడంటే విదేశాలకు వెళ్తున్నారు కానీ అప్పట్లో నేటివిటీ కోసం అడవుల్లోకి ప్రయాణించి మరీ గూడేలకు దగ్గరలోనే ఓ భారీ సెట్ వేసి మరీ చిత్రీకరణం పూర్తి చేశారు. నేటివిటీ కోసం అడవుల్లోకి వెళ్ళి మరీ పక్షుల కిలకిలారావాలు, గువ్వల చప్పుళ్ళు, సెలయేళ్ల హోరు, గాలికి చెట్ల కదలికలు వంటి వాటిని టేప్ రికార్డుల్లో రికార్డ్ చేసి మరీ సినిమాలో దాన్ని సౌండ్ ట్రాక్ను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా వాడుకున్నారు. ఇక కొత్త kannappa విషయంలో మాత్రం ఒకటి కాదు ఐదు గూడెలను ఉన్నట్టుగా చూపించారు. ఒక్కో గూడానికి ఒక్కో నాయకుడు అన్నట్టుగా చూపించారు. వారి మధ్య మళ్ళీ విభేదాలను కూడా క్రియేట్ చేశారు. ఈ ఉపకథల వల్ల సినిమా నిడివి పెరిగినట్టయింది. అంతేకాదు ఈ సినిమాలో నేటివిటీ కూడా మిస్ అయినట్టుగా అనిపిస్తుంటుంది. ఆ లొకేషన్లు అన్నీ కూడా తెర మీద చూడటానికి చాలా అందంగానే ఉన్నాయి. న్యూజిలాండ్లో తీసిన ఆ సీన్లు అన్నీ కూడా తెర మీద విజువల్ వండర్గా కనిపిస్తాయి. ఎటు చూసినా పచ్చదనం, చుట్టూ సెలయేళ్లు, పచ్చిక బయళ్లు అన్నీ కూడా తెర మీద ఓ చక్కటి దృశ్యాన్ని చూసినట్టుగా అనిపిస్తాయి. కానీ అదే టైంలో పెద్ద పెద్ద జలపాతాలు, మంచు కొండలు, ఎత్తైన కొండలు, పెద్ద పెద్ద నదులు వంటివన్నీ కూడా కనిపించి అసలు ఇలాంటివి మన దగ్గర లేవు కదా అన్న అభిప్రాయం మనసులో చటుక్కున వచ్చేస్తుంది. తెర మీద ఆ సీన్లు చూడటానికి బాగున్నా నేటివిటీని కోరుకునే వారికి మాత్రం ఆ సీన్లు కాస్త ఇబ్బందిగానే అనిపించాయి. బహుశా ఈ తరం యువతకు నచ్చాలని కాబోలు నేటివిటీ కంటే విజువల్స్కు మాత్రమే ఈ కొత్త kannappaలో ప్రియారిటీని ఇచ్చారు. ఇక భక్త kannappaలో కృష్ణరాజు గారు, kannappa సినిమాలో manchu vishnu గారి నటనా విషయానికి వస్తే పాత భక్త kannappaలో కృష్ణరాజు గారిని సగటు బోయవాడిగా చూపిస్తూనే వీరోచితంగా పోరాడే వ్యక్తులను చూపించారు. అంతేకాదు భక్తుడిగా మారే సందర్భంలో కృష్ణరాజు గారి యాక్టింగ్ గురించి అసలు వర్ణించడానికి మాటలు చాలవు. ఆయన అంతకుముందు చేసిన సినిమాలకు భక్త kannappaలో ఆయన చేసిన నటనకు అసలు సంబంధమే ఉండదు. అమాయక భక్తుల్లాగా తనకు తోచిన విధంగా నైవేద్యాన్ని అందించే వ్యక్తిగా గర్భగుడిలో శివలింగం ముందు కూర్చొని కృష్ణరాజు గారు ఆ సినిమాలో నటించారు అనడం కంటే జీవించారు అనడమే కరెక్ట్గా ఉంటుందేమో. ఆ రేంజ్లో ఆయన జీవించారు కాబట్టి ఎప్పటికీ ఆ సినిమా గురించి మనం మాట్లాడుకోగలుగుతున్నాం. ఇక ఈ kannappa సినిమాలోనూ సగటు బోయవాడిగా manchu vishnuను చూపిస్తూనే యుద్ధ వీరుల్లాగా ఈ సినిమాలో ఆయన్ని చూపించారు. ఓ భారీ యుద్ధాన్ని పెట్టి శత్రు సంహారం చేసిన యోధుల్లాగా చూపించారు. అదే సమయంలో భక్తుడుగా కూడా manchu vishnu గారు అంచనాలకు మించి నటించారు. ప్రేక్షకులు వేసుకున్న అంచనాలకు మించి మరి క్లైమాక్స్ సీన్లో manchu vishnu గారి యాక్టింగ్ ఉంటుంది. ఆయన కెరీర్లో యాక్టింగ్ పరంగా the best సీన్లు అని చెప్పవచ్చు. మరీ కృష్ణరాజు గారి యాక్టింగ్ను మరిపించారని చెప్పడం లేదులే, కానీ తన శక్తికి మించి మాత్రం manchu vishnu గారు క్లైమాక్స్ సీన్లలో నటించారు. ఆ తరానికి ఆయన యాక్టింగ్ బెస్ట్ అయితే ఇప్పటి తరానికి kannappa సినిమా విషయంలో manchu vishnu గారి యాక్టింగ్ బెస్ట్ అని చెప్పవచ్చు. పాత భక్త kannappaలో లాగానే ఇప్పుడు కూడా చేస్తే మరీ యాక్టింగ్ ఓవర్ అయిపోయింది, అతి ఎక్కువ అయిపోయిందని కూడా ఇప్పుడు ట్రోల్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఇప్పటి తరం యాక్టింగ్ను కూడా ఓ లిమిట్లోనే కోరుకుంటున్నారు. ఆ విషయంలో manchu vishnu గారు మంచి మార్కులనే దక్కించుకున్నారని చెప్పవచ్చు. ఇదండి పాత భక్త kannappaలో ఉన్నదేంటి, కొత్త kannappaలో లేనిదేంటి, అలాగే కొత్త kannappaలో కొత్తగా చేసిన విషయాలేంటి అన్న వాటికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.